నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది వెహికల్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ కింద కూడా చూడరు. ఒక్క నిమిషం. మనం బండి పార్క్ చేసినప్పుడు చాలామంది బండికి కింద అంగి కూడా చూడరు, ఏమన్నా ఉన్నాయా లేవా అని. అదొకటి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, బండి స్టార్ట్ చేయగానే వెంటనే బండిని భయంకరంగా రేజ్ చేస్తారు, అదొక మైనస్. ప్లస్ బండి మూవ్ చేసేటప్పుడు సైడ్ మిర్రర్లో వెనకాల నుంచి ఏదైనా వెహికల్ వస్తుందా లేదా చూడరు, డైరెక్ట్ రోడ్ ఎక్కేస్తారు, అదొక విషయం. ఇవన్నీ మనం మన బండిని కాపాడుకోవడానికి, మన బండి వల్ల ఎవరికి ప్రమాదం జరగకుండా ఉండడానికి. డ్రైవింగ్ అందరికి వస్తుంది, డ్రైవింగ్ రాదని నేను చెప్తలేను, కానీ డ్రైవింగ్ వచ్చుడు తప్ప మిగతా విషయాలు చాలామందికి చాలా తక్కువ తెలుసు. రోడ్ ఎక్కేటప్పుడు మనం ఎటు నుంచి రోడ్ ఎక్కుతున్నాం, మన డైరెక్షన్ ఏంది, ఏ డైరెక్షన్ నుంచి వెహికల్ వస్తుంది, మనం ఎక్కేటప్పుడు ఫస్ట్ ఎటు చూడాలి అన్న ఆలోచన కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది. వెహికల్ ఒక్కటి నడపస్తే చాలు, మిగతా అన్ని అవసరం లేదనే లెక్క తయారయ్యారు జనాలు. అందుకోసమే వీడియో చేస్తున్నా, ఎందుకంటే చాలామందికి రోడ్డు మీద రూల్స్ ఏం తెలియదు, కేవలం డ్రైవింగ్ మాత్రమే వస్తుంది. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి అనవసరంగా. ఇప్పుడు నేను ఈ హైవే ఎక్కుతున్నా సార్, రైట్ నుంచి నాకు ఫస్ట్ వెహికల్ వస్తుంది, లెఫ్ట్ నుంచి అవతల లైన్లో వెహికల్ వస్తుంది. నేను చూడాలి, ఇగో ఇట్లా వెహికల్ వచ్చినప్పుడు నేను ఆగాలి, ఆ వెహికల్ వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాలి. కానీ మనోళ్ళు డైరెక్ట్ హైవే ఎక్కి ఎత్తరు, ఆడొచ్చి మనకు గుద్దేస్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.